Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి సేద్య పెద్దలు ఫ్రెండ్స్ ఇవి. వ్యవసాయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారెంటీ అట. ఉగాది రోజు పూజా కార్యక్రమాలు చేసి ఎద్దులకు కూడా నైవేద్యం సమర్పించి మరి గుంటక తోలుతున్న రైతు మహేంద్ర అయితే ఈ యొక్క సేద్య పెద్దలు అయితే అమ్ముతున్నారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా గూడూరు నుంచి అయితే మరి మహేంద్ర అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మరి పనిలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారెంటీ అట. వీటి పనితనం కూడా గుంటక తోలుతూ అయితే రైతు కనిపిస్తున్నాడు కదా. మీరు కూడా అక్కడికి వెళ్ళి పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్పారు. రేటు వివరాలు అయితే చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే ఈ యొక్క రైతు మహేంద్రని కాంటాక్ట్ చేయొచ్చు. వాళ్ళ నెంబర్ స్క్రీన్ పైన ఉంది. పైన nine one double three zero nine zero three double zero ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా విషయాలు మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు కూడా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి వీడియోస్ సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.